పది పది ఇరవై ఐదు శుక్రవారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ, బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరు బెట్టింగ్లు ప్లే చేస్తున్నా దయచేసి బెట్టింగ్లు ప్లే చేయొద్దని తెలియజేయండి. వారికి మంచి మాటలు చెప్పిన వాళ్ళు అవుతారు. ప్రతి ఒక్కరూ టెన్ పర్సెంట్ అబద్ధం చెప్పండి, తొంభై పర్సెంట్ నిజాలు చెప్పండి దయచేసి. అదేవిధంగా బ్లడ్ కూడా మేము సీసీటీ తరఫున డొనేషన్ చేస్తాము, అది కూడా ఒత్తిడి గమనించండి. దీంట్లో ఫోన్ నంబర్ చెప్తాను నేను, అది విషయము. అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. స్టా ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal nine eight four nine five four one double four seven. Start now. కాయగూరల ధరలు. రామంజీ టమాటాలు
మూడు కేజీలు యాభైనా?
మూడు కేజీలు యాభై, కేజీ ఇరవై రూపాయలు టమాటాలు, మంచి టమాటాలు. బీనీస్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. అల్లు చిక్కుడుకాయలు ఏం రేటు?
అరవై రూపాయలు కేజీ.
కేజీ అరవై, అర్ధ కేజీ ముప్పై చిక్కుడు. మునక్కాయలు కేజీ ఎనభై, అర్ధ కేజీ నలభై రూపాయలు.
సన్నగైరా
బీరకాయలు అల్లు బీరకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై.
బీరకాయలు నలభై రూపాయలయ్యా.
కాకరకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. చోలేకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. బెండకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. వంకాయలు ఏం రేటు అల్లు? అల్లు వంకాయలు ఏం రేటు? వంకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై వంకాయలు.
వంకాయలు నలభై కేజీ.
ఉర్లగడ్డలు కేజీ ఇరవై ఐదు, నూటికి నాలుగు కేలు. ఎర్రగడ్డలు కేజీ ఇరవై, నూటికి ఐదు కేలు.
ఏం బా ఎక్కడ అడుగు అడుగు.
మిరపకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు.
బీరకాయలు నలభై, బీరకాయలు నలభై.
పది పది ఇరవై ఐదు. అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish you all the best. God bless you for all.